వనపర్తి జిల్లా పెబ్బేరు పట్టణ పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ పర్యవేక్షణలో డీఎస్పీ వెంకటేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, సాయంత్రం టీఎస్ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో మార్కెట్ యార్డ్ అల్ప్రాజోలం డెలివరీ చేయడానికి వచ్చిన వ్యక్తులను విశ్వసనీయ సమాచారం మేరకు ఉన్నతాధికారులకు సమాచారం తెలిపి ఎస్ఐ యుగేందర్ రెడ్డి అదుపులోకి తీసుకున్నట్లుగా పేర్కొన్నారు. గురువారం సాయంత్రం ఐదు గంటలకు ఆల్ప్రాజోలం డెలివరీ చేయడానికి వచ్చిన వ్యక్తుల నుండి ఐదు వందల గ్రాముల నిషిద్ధ ఆల్ప్రాజోలంను, రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనపరుచుకున్నారు. వీటి విలువ సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుందని పేర్కొన్నారు. ఆల్ప్రాజోలం పెబ్బేరు పట్టణంలో పట్టుకోవడం మొదటిసారి అని చాకచక్యంగా పట్టుకున్న సిఐ, ఎస్ఐ సిబ్బందిని అభినందించారు. కార్యక్రమంలో కొత్తపేట సిఐ రాంబాబు, పెబ్బేరు ఎస్ఐ యుగేందర్ రెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న ఐదు గంటల నిన్న ఫైవ్ ఫిఫ్త్ ఐదు తారీఖు నాడు ఎస్ఐ యుగంధర్ రెడ్డికి నమ్మదగిన సమాచారం వచ్చింది. నాలుగు నాలుగున్నర గంటల సమయంలో ఏంటంటే ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆయన నమ్మదగిన సమాచారం వస్తే ఇమీడియట్ ఏం చేసిండు ఆయన ఆ విషయం ఎంఆర్ఓ గారికి తెలియజేసి అక్కడ నుంచి ఇద్దరు పంచాయతీదారులను తీసుకొని మళ్ళా ఈ వేయింగ్ మిషన్ తీసుకొని ఆ మార్కెట్ యార్డ్ దగ్గర పోవడం జరిగింది. ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులు అక్కడికి వచ్చి తచ్చాడుతుండగా ఎస్ఐ గారు వాళ్ళని క్వశ్చన్ చేయడం జరిగింది. క్వశ్చన్ చేసి క్వశ్చన్ చేస్తే సరైన సమాధానం అడిగితే చెప్పనందున వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర దాదాపు ఇద్దరు ఇద్దరి దగ్గర కలిపి ఐదు వందల గ్రాముల ఆల్ఫ్రాజోలం దొరుకుతుంది వాళ్ళకి. వీళ్ళు ఆల్ఫ్రాజోలం దొరికితే ఇమీడియట్ ఎస్ఐ గారు ఏం చేస్తారు, అక్కడ ఆ పంచాయతీదారుల సమక్షంలో పంచనామా కండక్ట్ చేసి ఆల్ఫ్రాజోలం స్వాధీనం చేసుకొని వేయింగ్ మిషన్తో వేయింగ్ చేసి స్వాధీనం చేసుకొని పోలీస్ స్టేషన్కు ఆ పంచనామా తీసుకొని వచ్చి పంపించిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఒక crime number one twenty seven by two thousand twenty five under section eight clause C release twenty two C కింద నార్కోటిక్ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తారు. ఈ కేసు గ్రావిటీ ఎక్కువ ఉండడం వల్ల పంచనామా చేసి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ సిఐ కొత్తకోటకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే ఈ వ్యక్తులు ఎవరైతే దొరికిందో వాళ్ళ వ్యక్తులు విచారిస్తే నరసింహగౌడ్ అనే వ్యక్తి బింగిదొడ్డి విలేజ్ ఐజా మండల్, ఇంకొక ఆయన భాస్కర్ భాస్కర్ గౌడ్ తుమ్మలపల్లి విలేజ్ గట్టు మండల్ గద్వాల్ డిస్ట్రిక్ట్ సంబంధించిన వ్యక్తులు. వీళ్ళిద్దరు కలిసి రాయలసీమ ప్రాంతం నుంచి ఆల్ఫ్రాజోలంను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఎవరెవరికైతే అవసరం ఉన్నదో ఈ టాడీ షాప్ వాళ్ళకు వాళ్ళకు వీళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు నేరం చేసిన తీరు ఎట్లా అంటే ఈ నరసింహగౌడ్ ముందు బింగిదొడ్డి లోపల ఈ కళ్ళు వ్యాపారం చేస్తుండే. ఈ కళ్ళు వ్యాపారం లోపల నష్టాలు రా నష్టాలు వస్తుంటే ఈయన కర్నూలు ప్రాంతానికి పోతాడు వాళ్ళ బంధువుల వివాహానికి. పోయిన తర్వాత అక్కడ ముగ్గురు వ్యక్తులు పరిచయం అవుతారు. ఒకడు గోపాల్ గౌడ్, జగదీష్ గౌడ్, హర్షవర్ధన్ గౌడ్తో పరిచయం ఏర్పడిన తర్వాత ఈయన ఆర్థిక ఇబ్బందుల వల్ల తెలియజేస్తాడు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఈ టాడీలో మిక్స్ చేయడానికి ఆల్ఫాజోలం అనే మత్తు పదార్థం ఉంటుంది, అది సప్లై చేస్తే అక్కడ మనం two lakhs eighty thousand rupees per K G తీసుకొని వచ్చి అది నాలుగు లక్షల వరకు అమ్ముకోవచ్చు అని చెప్తే ఆర్థికంగా లాభపడవచ్చు కదా అనే ఉద్దేశంలో వాళ్ళతో వాళ్ళతో మాట్లాడుకొని ఈ వ్యాపారం అనేది చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళిద్దరు ఆ కర్నూలు ప్రాంతంలో ఇక్కడ అక్కడ తీసుకొని వచ్చి రామకృష్ణ గౌడ్ అని మడకశిరకు సంబంధించిన రామకృష్ణ గౌడ్తో పరిచయం ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఈ ఈ మీడియేటింగ్ చేసుకొని వీళ్ళు ఆ రాయలసీమ ప్రాంతం నుంచి తీసుకొని వస్తారు. వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఈ కుమార్ గౌడ్, నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన యుగంధర్ గౌడ్, ఈ కర్నూలు జిల్లాకు సంబంధించిన రమేష్ గౌడ్, గజేందర్ గౌడ్, లక్ష్మణ గౌడ్లకు వీళ్ళు ఆల్ఫాజోలం ఇంతకుముందు సప్లై చేస్తున్నారు. అదే దాంట్లో ఈ రోజు కూడా ఇక్కడ వచ్చి సప్లై చేయడానికి వస్తే మనకు వచ్చిన నమ్మదైన సమాచారం ప్రకారం పట్టుకోవడం జరిగింది. కాబట్టి దీని మీద కేసు దర్యాప్తు చేసి ఇన్వే ఇన్ఫర్మేషన్ తీసుకొని పట్టుకున్నందుకు కొత్తకోట సిఐ మరియు ఎస్ఐ యుగంధర్ గౌడ్కు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇది కంగ్రాట్ చెప్తున్నాము. ఈ ఆల్ఫాజోలం అనేది ఇది టాడీలో మిక్స్ చేసి ఇది అమాయకులు అమాయకులకు మత్తులకు దింపడానికి ఉంటుంది. ఈ ఎన్డీపీఎస్ యాక్ట్లో ఇది నేరం ఉన్నది కాబట్టి ఈ ఎన్డీపీఎస్ ఈ మత్తు పదార్థాలు అనేది నర్వస్ సిస్టమ్ మీద పనిచేసి మనిషిని అడిక్ట్ చేస్తుంటుంది. కాబట్టి మత్తు పదార్థాల బా ఇన్ఫర్మేషన్ ఎక్కడున్నా కానీ దీని మీద గట్టి యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తారు.